పచ్చడి అయితే టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడి అన్నంలో పచ్చడి అయితే ఎమ్మీగా కనిపిస్తుంది. పచ్చి టమాటా పచ్చడి కలిపేసినాను రైస్లోని. టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి పచ్చి టమాటా టేస్ట్ తోటి, మెంతికూర చేదుగాను, చింతపండు పుల్లగాను, ఉప్పుతోటి, జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంది, హెల్తీ కూడాను. మెంతికూర షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది కదా. గ్రీన్ లీఫ్ అప్పుడప్పుడు ఇలా తీసుకుంటూ ఉండాలి ఏదో విధంగా. షుగర్ పేషెంట్స్ కాని వారు కూడా బాగా తినవచ్చు. చాలా బాగుందండి పచ్చడి మాత్రం. ఉప్పు సరిపోయింది. నచ్చిన వారు కొంచెం బెల్లం కలుపుకోవచ్చు. మెంతి కూర కొంచెం చేదుగా ఉంటుంది కదా, బెల్లం కలుపుకుంటే ఆ చేదు తగ్గిపోతుంది. ఈ చేదు తినలేని వారు బెల్లం కలుపుకోవచ్చు. మాకైతే బెల్లం లేకుండానే ఇష్టం.
పచ్చి టమాటా మెంతికూర పచ్చడితో టేస్ట్ చేసాను. ఈరోజు రాజ్మా కర్రీతో కూడా టేస్ట్ చూసిద్దాం.
ఫైనల్గా పెరుగుతోటి లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు లంచ్ కంప్లీట్ అనమాట. మేము ఇలా ఒక ఆకుకూర, ఓ పచ్చడి, ఏదైనా వెజిటబుల్ కర్రీ, మేము ఎక్కువగా వెజిటేరియన్ ప్రిఫర్ చేస్తాము. మా ఇంట్లో నేను ఒక్కదాన్ని నాన్ వెజిటేరియన్. సో నేను అప్పుడప్పుడు నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తాను. పెద్దనాన్నగారితో పాటు నేను వెజిటేరియన్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. పెరుగు కూడా తీయగా కమ్మగా చాలా బాగుంది. ఈరోజు లంచ్ అయితే హ్యాపీగా సరిపోయింది.